ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి ఒక్కరికి కూడా సమానమైన హక్కు ఉంటుంది. ఓటు హక్కును వినియోగించుకునే క్రమంలో కూడా ముందుగా ఎవరు వస్తే వారే ఓటు హక్కును వినియోగించుకోవాలి. అయితే బాధ్యతతో కూడిన వ్యక్తులు కూడా తమ బాధ్యతను మరిచి ప్రవర్తించినప్పుడు సహజంగానే కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు. అలా ప్రశ్నించినందుకే ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్కు కోపం వచ్చింది. ఆ కోపంలోనే అనుచరులు కూడా ఓటర్పై విచక్షణారహితంగా దాడి చేశారు.
వేరు, పోలింగ్ ఎగ్జిట్ గేట్లో గుండా వచ్చి వేయటం వేరు. సో సార్, ఎవరైనా పోలింగ్ వేయాలంటే క్యూలో నిలబడి వేయాలి సార్ అని చెప్పాను. అంటే ఆయనతో చెప్పలేదు, వాళ్ళ అనుయాయులతో చెప్పాను. ఎందుకంటే వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే. సో వాళ్ళతో చెప్తే వాళ్ళు ఏదో అటు ఇటు అంటున్నారు. కానీ ఎవరైనా సరే సార్, నాకెంత ఇది బాధ్యత ఉందో వాళ్ళు కూడా అదే బాధ్యతగా క్యూలో నిలబడి వేయాలి. ఎందుకంటే అప్పటికే 2.5 గంటలు దాటిపోయింది, 3 గంటలు ఆల్మోస్ట్. సో అని అన్న మాటకి వాళ్ళకి కోపం వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత, "ఏ, ఎవర్రా నువ్వు ఇట్లా మాట్లాడటం?" ఆయన కొట్టడం జరిగింది. నేనైతే నాకేం ప్లాన్ లేదండి ఎవరిని కొడదామని. స్పర్ ఆఫ్ the moment కొట్టానంట. అది నాకు అక్కడ కూడా తెలియదు. నాకు పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చిన తర్వాతే ఒక వీడియో క్లిప్పింగ్ చూసినప్పుడు, "ఓహో, మీరు కూడా కొట్టారు సార్" అంటే, ఓకే కొట్టి ఉండొచ్చు అని అన్నాను. నువ్వేడవి, నేను చంపేస్తాం, అసలు ఎట్ట బతుకుతావు, ఎటువంటి మాటలన్నీ అన్నారు. తర్వాత ఆయన వచ్చి నన్ను కొట్టడం, నేనైతే కొట్టానని తెలియదు నాకు. ఆ స్పర్ ఆఫ్ the moment లో కొట్టానంట. అది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. తర్వాత నన్ను కింద పడేసి ఒక 7-8 మంది, ఆల్మోస్ట్ 10 మంది దాకా ఉన్నారు. నాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన ఒక ఎమ్మెల్యే ఈ రకంగా దౌర్జన్యాలు చేసి మమ్మల్ని చంపుతాం చేస్తామంటే అది పద్ధతి.
అన్నాబత్తుని శివకుమార్ తెనాలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే కాదు, ఆయన ప్రస్తుతం తెనాలిలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అయితే ఆయన చేసినటువంటి చర్య వల్ల తనకు చెడ్డ పేరు వస్తుందని, తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుందని, ఆ ప్రభావం మిగిలిన పోలింగ్ సరళిపై కూడా ప్రభావం చూపుతుందని ఆ క్షణంలో అన్నాబత్తుల శివకుమార్ ఊహించి ఉండరు. ఈ దురదృష్టకర ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారిన నేపథ్యంలో విషయం ఎన్నికల కమిషన్ వరకు వెళ్ళింది. ఫలితంగా అన్నాబత్తుని శివకుమార్ పోలింగ్ ముగిసే వరకు గృహ నిర్బంధంలోనే ఉండాల్సి వచ్చింది. ఎమ్మెల్యేను ప్రశ్నించిన ఓటర్ గొట్టిముక్కల సుధాకర్, ఆయన బెంగళూరులో వ్యాపారం చేసుకుంటున్నారు. అంతకుముందు హైదరాబాద్లోను, అమెరికాలోనూ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. ఓటు వేసేందుకు బెంగళూరు నుంచి తెనాలి వచ్చారు. అయితే సుధాకర్ మద్యం మత్తులో ఉన్నారని, ఆ మత్తులోనే ఎమ్మెల్యే అభ్యర్థిని దూషించారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మీడియా సుధాకర్ను ప్రశ్నించగా తాను మద్యం సేవించలేదని, అవసరమైతే తనకు అవసరమైన వైద్య పరీక్షలు చేసుకోవాలని ఆయన పేర్కొన్నారు. ఎమ్మెల్యే అనుచరుల చేతిలో తీవ్రంగా దెబ్బలు తిన్న గొట్టిముక్కల సుధాకర్ను పోలీసులు రక్షించి పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లారు. ఆ తరువాత గొట్టిముక్కల సుధాకర్ తిరిగి పోలింగ్ స్టేషన్కు వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్య హక్కును నిలబెట్టుకున్నారు.